नाम मौलाना कौकब मुज्तबा, राष्ट्रीय अध्यक्ष ulemafoundetion.
పేరు మౌలానా కౌకబ్ ముజ్తబా, ఉలేమా ఫౌండేషన్కి జాతీయ అధ్యక్షుడిని. ఈ బాధ్యతలోనే జేపీసీ కమిటీ ముందుకు వచ్చాను. 1954లో వక్ఫ్ చట్టం ఏర్పడినప్పటి నుంచి 1995 వరకు, 2024 దాకా దాని గౌరవాన్ని నాశనం చేశారు. అలా జరగలేదు అని అంటే 15 రోజుల్లో ప్రతి వక్ఫ్ బోర్డు నుంచి వక్ఫ్ బోర్డులో రిజిస్టర్ చేయబడిన భూమి ఎంత ఉంది, ఎంత కప్పం వస్తుంది, ఎన్ని జీవించి ఉన్నాయా లేక మరణించాయా అనే వివరాలకు సంబంధించిన రిపోర్టు తెప్పించాలి. అలాంటి ప్రశ్న వేయగానే వక్ఫ్ ఆధీనం వారికి, వారు అధికార రూపంలో కానీ, వక్ఫ్ బోర్డు సభ్యునిగా కానీ లేదా అధ్యక్షునిగా కానీ ఉన్న వాళ్ళకి కడుపు నొప్పి రావడం మొదలెడుతుంది. వక్ఫ్ సంపద ఒకరి సొంత సొత్తు కాదు. ముతవల్లీకి, అధ్యక్షుడికి కేవలం ఆ సంపదని రక్షించే బాధ్యత మాత్రమే ఉంటుంది. భూమి సొంతదారు వక్ఫ్ చేసిన తర్వాత వక్ఫ్ బోర్డు యొక్క మొత్తం భూమి భారత్ యొక్క భూమి, భారతీయ నివాసులది, మానవత్వానికి సంబంధించినది. ఏ పని నెరవేర్చడానికి ఇవ్వబడిందో దానికి మాత్రమే వినియోగించాలి. నేను భారత ప్రభుత్వాన్ని వక్ఫ్ సవరణ బిల్లు 2024ని వేగంగా అమలుపరచమని కోరుతున్నాను. ఎవరైతే వక్ఫ్ భూమిని దోచుకున్నారో, మింగేశారో, నాశనం చేశారో అలాంటి వారిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారికి కఠినమైన శిక్ష వేయడం ద్వారా ప్రభుత్వానిది, సముదాయానిది అయిన ఈ సంపద సమాజాన్ని అభివృద్ధి దిశగా వినియోగింపబడేలా చేయవచ్చు.
मौलाना साहब, आपने सजेशंस क्या क्या दिए हैं आज मीटिंग?
मैंने जेपीसी के सामने
నేను జేపీసీ ముందు షియా వర్గానికి సంబంధించి చెప్పిన విషయం ఏమిటంటే, భారతదేశంలో 36 ప్రావిన్సుల్లో 2 ప్రావిన్సుల్లో మాత్రమే షియా వక్ఫ్ బోర్డు ఉంటుంది. కేవలంగా ఉన్న ఈ 2 వక్ఫ్ బోర్డులను కూడా తీసేసి సంపూర్ణ భారతదేశంలో షియా వక్ఫ్ పరిషత్ లేదా షియా వక్ఫ్ కౌన్సిల్ పేరుతో ఒక వ్యవస్థ ఏర్పాటు చేయడం ద్వారా అన్ని ప్రావిన్సుల్లో ఏ షియాకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వ్యవస్థ చేయమని చెప్పాను. కేంద్రంలో ఏ విధమైన ఏర్పాటులో ఎవరిని పడితే వాళ్ళని మెంబర్లను చేయవద్దని, కమిటీని 7 మెంబర్లతో ఏర్పరచాలని, వారి ద్వారా సంపూర్ణ భారతదేశంలో వక్ఫ్ సవరణ జరగాలని, సంగ్రహించిన పన్నుని ముతవల్లి చెప్పినట్లుగా వినియోగించాలని కోరాను.
औकाफ की हिफाजत करके।
तो एक बात अपना हमको पता लगी है कि आपने मुतवल्ली को टैक्स भरने की बात को कहा है कि अगर वो टैक्स नहीं भरते हैं तो उनके खिलाफ भी एक्शन लिया जाए।
जो मुतवल्ली एक साल के अंदर
సంవత్సరాంతాన జరిగే ఆడిట్ నాటికి ఏ ముతవల్లి పన్ను జమ చేయడో 15 రోజుల్లో అటువంటి ముతవల్లీలను తీసివేయాలి. వారిపై ఎఫ్ఐఆర్ రాయబడాలి. ఇటువంటి ఎఫ్ఐఆర్ రాయబడుతుందనే ఆలోచనలోనే మౌలానా అర్షద్ మదనీ, దేశంలో ఇంకా ఎందరో మౌలానాలు భయపడుతూ వక్ఫ్ బిల్ పాస్ కాకూడదని గోల చేస్తున్నారు.
ఈ మౌలానాలు ఏదైనా దుర్ఘటనకు లోనైతే మాత్రం కారకులకు పెద్ద పెద్ద శిక్షలు పడాలని కోరుకుంటారు.
हिंदुस्तान के अंदर हर कोई वक्फ बिल पास करो, वक्फ बिल पास करो, वक्फ बिल पास करो। अरे तुम्हारे है, बड़ी सजा दिलाना चाहते हो पूरे हिंदुस्तान को लूट के चला जाए।
ఎవరు పడితే వాళ్ళు దేశాన్ని దోచుకుపోతారా? గజనీ వచ్చి దోచుకుపోయాడు. అనేక మంది బాదుషాలు దోచుకుపోయారు.
पहले महमूद गजनवी लूट के चला गया, दूसरे बादशाह लूट के चले गए।
భారతదేశ సంపదని ఎవరు దోచుకున్నా, నాశనం చేసినా వారికి విరుద్ధంగా ఎఫ్ఐఆర్ రాయబడుతుంది.
पूरे भारत की संपत्ति बादशाह लूटेगा, उसके खिलाफ एफआईआर भी दर्ज होगी, उसके पेट से निकाला भी जाएगा।
వాళ్ళ పొట్టలోంచైనా బయటకు తీయబడుతుంది. ఇది భారతదేశపు సంపద.